ఆహా ఏమి రుచి అనరామై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. దోస్తులు నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? పాట పాడంగానే మీకు అర్థమై ఉంటుంది ఏం కూర చేస్తున్నానో. మసాలా వంకాయ కూర అండి. ఈ కర్రీ ఎలా చేస్తానో ప్రాసెస్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కర్రీకి అయితే మసాలా వంకాయ, గుత్తి వంకాయనైతే తీసుకుంటారు. కానీ నేను నార్మల్ వంకాయతోనే ఎలా చేస్తారో నా స్టైల్లో నేను తయారు చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎందుకంటే గుత్తి వంకాయతో చేస్తేనే మసాలా వంకాయ కర్రీ అంటారు, కానీ నేను మాత్రం నార్మల్ వంకాయతో ఎలా చేస్తే ఎలా ఉంటుందో ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తీసుకున్నాను చూడండి. వంకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, అలాగే మసాలా ప్రిపరేషన్ కోసం పల్లీలు, దాల్చిన చెక్క, ఆకు, కొబ్బరి ఇవన్నీ తీసుకున్నామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ తీసుకున్నాము. చూడండి, వంకాయలను అయితే ఇట్లా 4 వక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము దాంట్లోకి మసాలా అంతా యాడ్ చేయాలి కాబట్టి 4 ముక్కలుగా పైన ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ నేను ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఈజీ ప్రాసెస్లో నేనైతే కర్రీ చేస్తున్నాను. మీరు కూడా చూసి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకున్నామండి. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లో టమాటా, ఉల్లిగడ్డలు, అలాగే మనం తీసుకున్నటువంటి మసాలా దినుసులు, కొబ్బరి, పల్లీలు ఇవన్నీ కూడా యాడ్ చేసి మంచిగా వేగనిచ్చుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేగించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేగించుకోవాలి, సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించుకోవాలి. ఆల్మోస్ట్ వేగిపోయాయండి. చూడండి, ఇదైతే మసాలా కోసం అండి.
దీంట్లోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసుకొని అయితే ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. దీన్ని అంతటిని వేగాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం చూడండి, మసాలా అంతా ప్రిపరేషన్ అయిపోయిందండి. ఈ మసాలాలను మనము కట్ చేసుకున్నటువంటి వంకాయలోకి మధ్యలో ఇట్లా పెట్టాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. మళ్ళీ ఆయిల్ అయితే వేస్తున్నాము. మనము కలిపి పెట్టుకున్నాం కదా వంకాయలోకి మసాలా అంతా పట్టించి పెట్టుకున్నాం చూసిండ్రా, వీటిని అయితే ఈ ఆయిల్లో వేయించుకోవాలి ఒక్కొక్కటిగా వేసి. చూడండి, చక్కగా ఇట్లా 4 వక్కలు కట్ చేసి మధ్యలో మసాలా మనం ఇందాక ప్రిపరేషన్ చేసిన మసాలా అంతా ఈ వంకాయ లోపల పట్టించి ఇలా నూనెలో వేగించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, వంకాయ కొంచెం మగ్గేంత వరకు మనము నూనెలో ఇలా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ప్లీజ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్లో వస్తాయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గనిచ్చుకొని పక్కకైతే తీసుకున్నాము. మళ్ళీ ఆయిల్ అయితే వేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా వేగించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగించుకోవాలి. దీంట్లోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నామండి. ఫ్రెష్ అల్లం అయితే తీసుకున్నాము. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ మస్తు ఉంటుందండి. అప్పటికప్పుడు నూరు పెట్టుకునేది వేసుకున్నాము. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాము. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు పెట్టే కామెంట్ వల్ల నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే టమాటా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను అయితే దీంట్లో వేసాము. చూడండి, ఒక 2 నిమిషాల పాటు మంచిగా మగ్గనిచ్చుకోవాలి. అలాగే వంకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.
కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. అప్పుడు మసాలా మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. అలాగే కర్రీలో కూడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మంచిగా దగ్గరకు వచ్చేసింది, మగ్గిపోయింది. మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ మసాలా మిగిలిపోయింది దీంట్లో వేసుకోవాలి. అంటే వంకాయలో పెట్టినప్పుడు ఉంటుంది చూసిలా, దాన్ని వేసుకొని దానికి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ని దీంట్లోనే కొంచెం కారం వేస్తున్నాను. కారం వేసి మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే నార్మల్ వంకాయలతోటే ట్రై చేసిన అండి, టేస్ట్ సూపర్గా వచ్చింది. చూడండి, ఇందాక మనము మగ్గించుకొని నూనెలో వేంపుకున్న వంకాయలనైతే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కర్రీలో వేసుకోవాలి. అంతే ఈజీ ప్రాసెస్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. టేస్ట్ మాత్రం మస్తు ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.